కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో వైకాపా శ్రేణులు చెలరేగిపోతున్నాయి. పోరంకి, కానూరు, తాడిగడప పోలింగ్ కేంద్రాల్లో జోగి రమేష్ అనుచరులు భారీగా మోహరించి దొంగ ఓట్లు వేసేందుకు ప్రయత్నించడంతో ఉద్రిక్తత తలెత్తింది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మా స్వప్న, ఇప్పుడు ప్రస్తుతం మనం పెనమలూరు నియోజకవర్గంలోని పోరంకి జెడ్పీహెచ్ స్కూల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ పరిస్థితి చూసుకోవచ్చు. జెడ్పీహెచ్ స్కూల్ దగ్గర గత రెండు గంటల నుంచి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కింద మనం రోడ్డు మీద చూసుకోవచ్చు, చెప్పులు, రాళ్ళు ఇవన్నీ రోడ్డు అంతా నిండిపోయి మనకి కనబడుతూ ఉంది. ఇరు వర్గాలని ప్రస్తుతం అయితే చెదరగొట్టారు. అయితే కొంతమంది ఇప్పుడే లోపలికి వెళ్ళిన పరిస్థితి నెలకొంది. ఇప్పుడు విషయం చూసుకున్నట్లయితే పోలింగ్ కేంద్రంలోనే మొదట ఇరు వర్గాల మధ్య గొడవ ప్రారంభమైందనేటువంటిది చెప్తూ ఉన్నారు. అటు గొడవ ప్రారంభం కాగానే అక్కడి నుంచి పో పోలీసులు వాళ్ళ ఇరువురిని బయటికి తీసుకురావడం జరిగింది. ఇరువురు బయటికి తీసుకువచ్చిన తర్వాత ఇరు వర్గాల మధ్య ఘర్షణ అనేటువంటిది బాగా పెరిగింది. పెరిగిన తర్వాత ఆ పోలీసులు అయితే ఇరువురిని చెదరగొట్టారు ఇరువురిని చెదరగొట్టారు. అయితే ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి ఇంకా పూర్తి స్థాయిలో అదుపులోకి రాలేదని చెప్పవచ్చు. బయట ఎవరిని లోపలికి వెళ్ళనీయకుండా దాదాపు అక్కడ ఈ ఈ తాడుతోటి కట్టారు. మరొక వైపు చూసుకున్నట్లయితే ఈ ఇక్కడ చాలా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇటు కొంతమంది ఓట్లు వేయనీలేదని, కొంతమంది దొంగ ఓట్లు వేస్తున్నారనే ఆరోపణలతోటి మొదట ఇరు వర్గాల మధ్య గొడవ జరిగిందనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే ఒకవైపు తెదేపా వాళ్ళు చేస్తున్నారని వైకాపా వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. వైకాపా వాళ్ళు బయటికి వెళ్ళాలని ఇటు ఆరోప ఆరోపించడంతో ఈ ఇద్దరి మధ్య బాగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ సందర్భంలోనే ఇరువురు అభ్యర్థులు అటు పెనమలూరు నుంచి టీడీపీ అభ్యర్థి వచ్చారు. అదేవిధంగా ఇటు ఇటు వైసీపీ అభ్యర్థి కూడా వచ్చారు. ఇరువురు అభ్యర్థులు రెండు వైపులా అభ్యర్థులు ఉండి వాళ్ళ సమూహంతో రెండు గ్రూపులుగా ఒకవైపు రెండో వైపు ఇలాగా రెండు విడిపోయి మనకి కనబడుతూ ఉన్నారు. పోలీసులు మాత్రం కొంత ఆలస్యం అవడంతో వాళ్ళు పోలీసు బలగాల్ని చేర్చుకోవడంతో కొంత ఆలస్యమైంది. అయితే అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయం తెలుసుకునేందుకు పోలీసులతోటి ప్రస్తుతం తెదేపా వర్గం సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అసలు ఎందుకు ఈ విధంగా జరిగింది అనేటువంటిది తెలుసుకుంటూ ఉన్నారు. ఈ ఈ గొడవలోనే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక రిపోర్టరు అంటే స్థానికంగా ఉన్నటువంటి ఒక విలేకరు పైన కూడా దాడి జరిగింది అనేటువంటిది చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం అసలు చాలా తీవ్ర గందరగోళము, తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే కొద్దిసేపటి కిందట నెలకొంది. ఇరువురు మధ్య రాళ్లు రువ్వుకోవటం, చెప్పులు విసురుకోవటం ఇవన్నీ జరిగినాయి. అయితే ఉదయం నుంచి ప్రస్తుతం ఈ పెనమలూరు పరిధిలో దాదాపు ప్రశాంతంగానే సాగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు రెండు గంటల నుంచి ఈ విధమైనటువంటి వాతావరణం నెలకొని ప్రస్తుతం ఆగిపోయింది. ఇటు ఇటు చూసుకున్నట్లయితే స్థానికంగా ఉన్న వాళ్ళు కాకుండా అంతా బయట వాళ్ళని తీసుకువచ్చి ఈ విధమైనటువంటి గొడవ చేస్తున్నారని చెప్తూ ఉన్నారు. మరొక వైపు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మండిపడుతూ ఉన్నారు. బయట వాళ్ళు వచ్చి ఇక్కడ దాడి చేయటం, వాళ్ళు స్థానికుల మీద ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది సరికాదు అని చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఇరు వర్గాలు వాళ్ళు వేశారంటే వాళ్ళు వాళ్ళు చేశారని చెప్తూ ఉన్నారు. స్థానికేతరులు అంటే గతంలో ఇక్కడ ఉన్నటువంటి జోగి రమేష్ పెడనకి పోటీ చేసిన నేపథ్యంలో ఇక్కడ ఆయన పార్థసారథి ప్లేస్లో ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి అటు మైలవరము అక్కడ ఉన్నటువంటి వర్గీయుల్ని ఇక్కడికి తీసుకువచ్చారు. తీసుకువచ్చి గొడవ చేయిస్తున్నారని తెదేపా వర్గం వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ బోడే కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. ఒకసారి సార్, అసలు ఏం జరిగింది?
ఇక్కడ తెలుగుదేశం పార్టీ కంచుకోట పోరంకి. ఇక్కడ దాదాపు పదిహేను వేల మెజార్టీ ఒక్క గ్రామంలోనే వస్తుంది. ఏదో ఒక విధంగా ఓటింగ్ని అడ్డుకోవాలనే ప్రయత్నంలో భాగంగా జోగి రమేష్ మైలవరం పెడన రౌడీలను తీసుకొచ్చి రెండు గంటల నుంచి పోలింగ్ని అడ్డుకోవడం జరిగింది. వాహనాలు అడ్డం పెట్టి ట్రాఫిక్ జామ్ చేయటం, రాళ్ళు ఇసిరి వాహనాలు ధ్వంసం చేశారు. చాలా మందికి గాయాలు కూడా అయినాయి. మీరే చూశారు. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో ఇలాంటి వాతావరణం ఏ రోజు లేదు. ఈరోజు వీడికి తగిన శాస్తి చేస్తాం. వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం ఉరికిచ్చి మైలవరం దాకా పరిగెత్తిస్తామని చెప్తా ఉన్నాను. నీ ఈ పిల్ల జోగిగాడు పెద్ద జోగిగాడు ఇద్దరు కూడా ఇక్కడి నుంచి ఉరికెత్తిచ్చి కొడతాం.
అయితే ఇప్పటి వరకు ప్రశాంతంగా జరుగుతున్న ఈ నియోజకవర్గంలో ఎందుకు ఇలా జరుగుతుంది?
పోలింగ్ శాతాన్ని తగ్గించాలనే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి కుట్రలు చేస్తా ఉన్నారు. మేము దీన్ని ఇప్పుడు ఇప్పటికే నష్టపోయింది, ఇప్పటికే నష్టపోయాం. దాదాపు వెయ్యి పదిహేను వందల ఓట్లు ఇంకా పోలవ్వాల్సినవి ఉన్నాయి. అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. పోలీసు కంప్లైంట్ చేశాం, ఆర్ఓ కంప్లైంట్ చేశాం, కలెక్టర్ కంప్లైంట్ చేశాం. ఏ మాత్రం కూడా ఇక్కడ ఏసీపీ స్థాయిలో ఉన్నారు, సిఐలు ఉన్నారు, ఎవరు కూడా వాళ్ళని అడ్డుకోలేకపోతున్నారు. స్థా రెండు వందల మీటర్ల మనుషులు ఎందుకు ఉండాలండి అసలు? గేటు ముందు వాళ్ళు మా మా బ్రదర్ని కొట్టారు. మా మా దగ్గర ఉండే కుర్రాడిని తలబాగలు కొడితే హాస్పిటల్లో ఉన్నాడు. ఎంతోమంది తలలు పగిలినాయి.
పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం?
పోలీసు పూర్తిగా విఫలమైంది. మేము చెప్తా ఉన్నాం, మీరు క్లియర్ చేయకపోతే మేము క్లియర్ చేసుకుంటామని చెప్పాం. అయినా కానీ వాళ్ళు క్లియర్ చేయలేకపోయారు.
ఇప్పుడు ఓటింగ్ జరగాలి అని చెప్పి మేము పక్కకు రావడం జరిగింది. పోలింగ్ పూర్తయినాక చూస్తాం వాడు వ్యవహారం.
ఇది ఇక్కడ ఉన్నటువంటి బోడే ప్రసాద్ చెప్తూ ఉంది. తెదేపా వర్గీయులు మాత్రం ఒకటే చెప్తూ ఉన్నారు, మనం ఈ విధంగా వ్యవహరించటం కరెక్ట్ కాదు, కేవలం అతను ఓడిపోతారనేటువంటి భయంతో ఆయన పక్కన ఉన్నటువంటి వేరే ప్రాంతంలో ఉన్నటువంటి వారిని తీసుకువచ్చి దాడి చేయిస్తున్నారు. ఎక్కడైతే పోలింగ్ సజావుగా సాగుతుందో అక్కడ పోలింగ్కు ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే పోరంకి గత ఒక దశాబ్ద కాలంగానే పోరంకి అనేటువంటిది పెనమలూరులో టీడీపీకి కంచుకోటలాగా వ్యవహరిస్తూ ఉంది. ఇక్కడే ఎక్కువ టీడీపీకి పోలింగ్ అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ కనుక ఓట్లు తగ్గిస్తే కొంతవరకు గట్టెక్కుతామనే ఆలోచనతోటే సాయంత్రం నాలుగు గంటల నుంచి, అంటే సుమారు రెండు గంటలకు ముందు నుంచే ఇక్కడ గొడవ చేయటం అనేటువంటిది ప్రారంభించారనేటువంటిది చెప్తూ ఉన్నారు. బయట ఉన్నటువంటి వేరే ఇతర ప్రాంతాల నుంచి తీసుకువచ్చి ఒక పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారమే ఈ విధంగా ఓటు అడ్డుకోవటం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఆరు గంటల వరకు ఓటుల ప్రక్రియ జరుగుతూ ఉన్నది, ఓటింగ్ అనేటువంటి జరుగుతుంది. కాబట్టి మధ్యలో కొంత ఆటంకం కలిగితే ఓటింగ్ శాతం తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా చాలా తక్కువ మెజార్టీ తోటి బయటపడిన పరిస్థితి ఇప్పుడు నెలకొంది. ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిస్థితులకు అనుగుణంగా ఓడిపోతారనేటువంటి భయంతో ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు వైకాపా వాళ్ళు అని ఇక్కడ ఉన్నటువంటి పెనమలూరు తెదేపా అభ్యర్థి బోడే ప్రసాద్ చెప్తూ ఉన్నారు. ఇప్పటికైనా పోలీసులు ఎక్కువ మంది బలగాలతోటి ఎక్కడైతే సెన్సిటివ్గా ఉంటుందో, అల్లర్లు జరుగుతాయో వెంటనే వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పోలీసులు ఇక్కడ చాలా సమయం పట్టినా సరే పోలీసులు సరిగా రావట్లేదు. కేవలం కింది స్థాయి అధికారులు మాత్రమే ఇక్కడ ఉండి తక్కువ బలగాలతోటి ఉన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి ఇరు వర్గాలని వాళ్ళు సర్దిపుచ్చడంలో, శాంతి భద్రతలు అదుపులోకి తీసుకురావడంలో చాలా సమయం పడుతుంది అనేటువంటి చెప్తూ ఉన్నారు. పోలీసులు ఇప్పటికైనా నిష్పక్షపాతంగా వ్యవహరించి ఓటింగ్ ఇక్కడ పెంచి నిరాటంకంగా జరపాలని కోరుతూ ఉన్నారు. కెమెరామెన్ కెమెరామెన్ భాస్కర్తో జయప్రకాష్, ETV News, విజయవాడ.
ధన్యవాదాలు జయప్రకాష్.
ఇక్కడ ఇప్పుడు వచ్చిన వాళ్ళు.